రైతు సోదరులకు నమస్కారం. ఇప్పుడు మనం మహబూబాబాద్ జిల్లా కురివి మండలం నల్లెల గ్రామం గాజతండా గ్రామంలో రైతు బాబులాల్ గారి తోటలో ఉన్నాము. నిజంగా ఈ తోటను చూస్తుంటే మనమే ఆశ్చర్యపడేలాగా చాలా అద్భుతంగా ఉంది. రైతు లేటుగా వేసాడు, లేటుగా వేసిన హైట్ బాగుంది, చెట్టుకు తగ్గ కాపు చాలా చిక్కటి కాపుతోటి అద్భుతంగా ఉంది. మరింత సమాచారం బాబులాల్ గారి మాటల్లోనే విందామండి.
నమస్కారం సార్, మాది నల్లెల్ల కోరి మండలం. నా పేరు బానోతు బాబులాల్ గారు. karshak seeds వారి Super Vijetha సీడ్ అయితే బాగుంది సార్. నేను ఇప్పుడు ఐదు ఆరు సంవత్సరాల నుంచి తోట వేస్తా అంటే అప్పటి నుంచి అయితే ఇలాంటి సీడ్ అయితే నాకు దొరకలేదు. ఇదే బాగుంది, ఇది నాకు బాగా నచ్చింది సార్. మంచి సీడ్ సార్ ఇది, అందరూ వేసుకోవచ్చు, బాగుంది.
ఇందులో మీకు నచ్చిన లక్షణాలు ఏమండి?
కింది నుంచి బాగా కాసింది సార్, కింద కాసింది, మళ్ళీ రెండో స్టెప్ బాగా వచ్చింది పైన, మళ్ళీ పచ్చికాయ బాగుంది సార్.
ఓకే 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 ఓకే
ఇది చాలా లేటుగా వేసిన తోట, అరవై రోజుల తోట సార్ ఇది. తోట అయితే బాగా ఏపుగా పెరిగింది, కాయ కూడా బాగా బారున్నది సార్, దగ్గర కాపు ఉన్నది. కింది నుంచి చెట్టు ఎంత పెరిగిందో అంత కాయ వచ్చింది సార్. ఈ ఇతను మా తమ్ముడు చేస్తాడు కదా సార్ కర్షక్ సీడ్, అయితే ఇది వేసుకున్నా బాగుంటది అని చెప్తే వేసుకున్నా సార్. ఇది బాగుంది, వేసుకున్నా మంచిగా ఉంది సార్.
ఇంతకుముందు ఎక్కడైనా చూసారా?
నేను ఇది ఒకటి చూడలేదు సార్, చూడలే కానీ మా తమ్ముడు అన్నాడు కాబట్టి ఇక వేసుకున్నా, మంచిగా ఉంది.
ఓకే ఓకే
నాకైతే నమ్మకం వచ్చింది, ఇదే వేసుకోవాలనిపిస్తుంది మళ్ళీ.
ఓకే మీ నమ్మకాన్ని నిలబెట్టిందా?
నాకు నమ్మకం నిలబెట్టింది సార్. నేను ఇంకా పది రోజుల రీతిలో ఇదే చెప్తా, వేరే ఇక వేసుకోవద్దు.
ఓకే.
బాగుంది సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి మన కర్షక విత్తనాలు వాడుతున్నారండి?
కర్షక విత్తనాలు రెండు సంవత్సరాలు వేసింది సార్. ఈ సంవత్సరం అయితే బాగుంది సార్. చాలా తక్కువ టైంలో పెరిగింది సార్ ఇది. తోట బాగా పెరిగింది, కాయ బాగా వచ్చింది. ఈ సీడ్ అయితే కర్షక సీడ్ విజేత బాగా అయితే బాగుంది సార్. ఇదైతే మనకైతే నచ్చిన సీడు.
ఎంత దిగుబడి రావచ్చండి?
ఇది ఈ సంవత్సరం వస్తాయి సార్, ఇరవై ఐదు ముప్పై వస్తాయి, నాకు నమ్మకం ఉంది సార్.
నేల ఎటువంటి నేల?
ఇది అంతా ఉసుకేనేలే సార్.
ఉసుక నేల. ఇప్పుడు బాబులాల్ గారు చెప్తున్నారు, ఉసుక నేలలో ఐదు ఫీట్ల హైట్ వచ్చేసి చిక్కటి కాపుతోటి చాలా ఆనందం తాండవిస్తుంది ఈ తోటను చూస్తుంటే. ఉసుక నేలలో కూడా పైరు ఇంత గొప్పగా వస్తుందని చెప్పేసి బాబులాల్ గారు చెప్తూ ఉన్నారు. నిజంగా చాలా సంతోషం. సూపర్ విజేత రకం ప్రతి ఒక్క రైతు ఆదరిస్తారని ఆశిస్తున్నాను.